Hi friends, welcome to our channel Simply Sara. ఈరోజు వీడియో వచ్చేసి నవనందులలో ఒకటైన శివనంది క్షేత్రం గురించి అయితే తెలుసుకుందామండి. ఇది వచ్చేసి నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలము కడమల కాల్వ అనే విలేజ్లో అయితే ఉంది. నవనందులలో శివనంది క్షేత్రం అయితే ప్రధాన ఆలయంగా చెప్తారు. అలాగే దీనిని రెండవ కాళహస్తి అని కూడా అంటారు. ఈ 9 నవనందులు కూడా మానవుల చేత ప్రతిష్ఠించబడినవైతే కాదండి, అన్ని దేవతల చేత సృష్టించబడినవే. ఈ శివనంది క్షేత్రంలో అయితే చుట్టూ కోనేరు ఉంటుందండి గర్భగుడిలో. ఆ కోనేరులో నుంచి స్వామి 72 అడుగుల ఎత్తులో అయితే వెలిసాడు. కోనేరు లోపల నుంచి పైనకైతే 72 అడుగుల హైట్ అయితే చెప్తున్నారు. ఇంకా లోపలికి ఎంత ఉందన్నది ఎవరికి తెలియదు. బ్రహ్మ విష్ణువులకే అంతు చిక్కని పాతాళ లోకం నుంచి వెలిసినటువంటి స్వయంభులింగంగా ఈ శివనంది క్షేత్రం అయితే చెప్తున్నారు. అంతేకాకుండా ఈ ఆలయంలో ఉన్న శివలింగం పైన అయితే బ్రహ్మసూత్రం అయితే ఉంటుందండి. అదేవిధంగా ఆలయం చుట్టూ 108 శివలింగాలు అయితే ఉంటాయి. ప్రతి శివలింగం పైన బ్రహ్మసూత్రం అయితే ఉంటుందండి. ఇలా బ్రహ్మసూత్రం ఉన్న శివాలయంలోకి మనము ఒకసారి ప్రవేశించినట్లయితే మనకు ఉన్న సర్వ పాపాలు అయితే తొలగిపోతాయంట. అదేవిధంగా ఒకసారి ఓం నమ శివాయ అనుకుంటే 1000 సార్లు అన్నంత ఫలితం అయితే లభిస్తుంది అని చెప్తున్నారు. అలాగే ఈ 9 నవనందులు ఎవరైతే ఒకే రోజు దర్శించుకుంటారో వారికి కాశీ వెళ్ళి వచ్చినంత ఫలితము, అదేవిధంగా ఒక భూమండల ప్రదక్షిణ చేసినటువంటి ఫలితము లభిస్తుంది అని చెప్తున్నారు. అలాగే ఆరుద్ర నక్షత్రం రోజు ఎవరైతే కాలినడకన ఈ 9 నవనందులు దర్శనం చేసుకుంటారో వారికి కాశీకి వెళ్ళి వచ్చినటువంటి ఫలితము, అదేవిధంగా ఒక భూమండల ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం లభిస్తుంది. అదేవిధంగా వాళ్ళు ఏవైతే కోరుకుంటారో ఆ కోరికలు నెరవేరుతాయి అని పురాణాలు అయితే చెప్తున్నాయి. ఈ 9 నవనందులలో మొదటిగా వెలిసినది శివనంది క్షేత్రం అని అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఇది త్రేతాయుగంలో వెలిసింది అన్నట్లు పురాణాలు అయితే చెప్తున్నాయి. బయట ఉన్నటువంటి 5 శివలింగాలు అయితే ద్వాపర యుగంలో పంచపాండవులు అరణ్యవాసం వచ్చినప్పుడు ప్రతిష్ఠించబడినవిగా చెప్తున్నారు. అలాగే మొదటి పూజ వినాయక స్వామికి చేస్తారు కాబట్టి వినాయకుడిని కూడా ప్రతిష్ఠించినట్లు చెప్తున్నారు. 1600 సంవత్సరాల క్రితం అయితే ఈ గుడి కట్టించినట్లయితే చెప్తున్నారు. 4వ శతాబ్దంలో రెండవ పులకేశి మహారాజు అయితే ఈ గుడి కట్టించినట్లుగా పురాణాలు అయితే చెప్తున్నాయి. రెండవ పులకేశి మహారాజుకు సంతానం లేకపోవడంతో చాలా హోమాలు, పూజలు చాలా వరకు చేసి చేసి అలసిపోయి నిద్రిస్తున్న సమయంలో ఒకరోజు మహాశివుడు ఆయన కలలోకి వచ్చి, నేను ఒక ప్లేస్లో అయితే వెలిసాను, నాకు ఇక్కడ గుడి కట్టించినట్లయితే నీకు సంతానం కలుగుతుంది అని కలలో చెప్పడంతో ఆయన వచ్చి వెతుకుతూ ఉండగా కోనేరులో అయితే శివుడు కనిపించాడంట. మహాశివుడు నాకు కలలో చెప్పింది నిజమే అని ఆనందంతో ఆయన పూజలు అభిషేకాలు చేసుకొని ఆయన రాజ్యానికి తిరిగి వెళ్ళగా కొన్ని రోజులకైతే సంతానం అయితే కలుగుతుంది. అలా పుట్టిన వారే చాణక్య మహారాజు. వాళ్ళు నిర్మించినవే ఈ దేవాలయాలు. అలాగే ఈ దేవాలయంలో అయితే శ్రీకాళహస్తిలో నాగబంధం ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా నాగబంధనం అయితే అలానే గుడి అంతరాలయంలో పైన భాగంలో అయితే ఉంటుందండి.
ఈ నాగబంధనం అయితే మనం ఎటు సైడ్ నుంచి చూసినా కూడా మన సైడు చూస్తున్నట్లుగా అయితే అనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఒక శ్వేతనాగు, ఒక 5 తలల నాగేంద్రుడు అయితే ఉన్నట్లుగా చెప్తున్నారు. శ్వేతనాగు అయితే అప్పుడప్పుడు భక్తులకైతే దర్శనమిస్తుంది అని అయితే చెప్తున్నారు. అలాగే శివరాత్రి రోజు జాగరణ టైంలో రాత్రి 12 నుంచి 2 గంటల టైంలో అయితే 5 తలల నాగేంద్రుడు దేవుడి గుడిలోకి ప్రవేశించి దేవుడిని చుట్టేసుకొని తన 5 పడగలతో అయితే కప్పేసి దేవుడి పైన ఉన్న ఒక పూలమాలను అయితే తీసి పక్కన పెడతారంట. దానితోనే స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది, అంతవరకు అయితే జరగదు అని అయితే చెప్తున్నారు. అలాగే ఈ గుడి చుట్టూ ఉన్న 108 శివలింగాలలో కొన్ని అయితే శిథిలావస్థకు అయితే చేరిపోయాయండి, కొన్ని అయితే మనకి దర్శనము ఇస్తాయి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి శివలింగాలేనండి ద్వాపర యుగంలో మనకి పాంచపాండవులు ప్రతిష్ఠించబడినటువంటి లింగాలు. పాండవులు 5గురు 5 శివలింగాలను అయితే ప్రతిష్ఠించారు ఇక్కడ. అలాగే శ్రీకాళహస్తిలో ఎలాగైతే రాహుకేతు పూజలు, కుజదోషాలకి అలా పూజలు ఎలా అయితే జరుగుతాయో ఇక్కడ కూడా రాహుకేతు పూజలు, కుజదోషము, ఇంకా సర్పదోషాలకు అలా పూజలు అయితే ఆదివారం, మంగళవారం అయితే చేస్తారంట. ఇంకా ఇక్కడ డైరెక్ట్గా మన చేతులతోనే నువ్వుల నూనెతో శివలింగంకి అయితే తైలాభిషేకం అయితే చేయొచ్చండి. అదేవిధంగా మన ఫోర్ హెడ్ని బొట్టు పెట్టుకుంటాం కదా, నుదురు భాగంని శివలింగంకి అందించి ఫోర్ హెడ్ని టచ్ చేసి దేవుడికి మన మనసులో ఉన్న కోరికలు కోరుకున్నట్లయితే మనకి మన శరీరంలో ఒక వైబ్రేషన్, అదేవిధంగా మన స్కిన్ ఎలా ఉంటుందో అలా ఒక శివలింగం నుంచి ఒక స్పర్శ అయితే మనకి తెలుస్తుందంట. అలా తెలిస్తే మనం కోరుకున్న కోరిక అయితే నెరవేరుతుంది అని అయితే చెప్తున్నారు. అలా లేదు అని అంటే ఇంకా టైం పడుతుంది అన్నట్లు అని చెప్తున్నారు. చాలామంది భక్తులకైతే వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ తీరి మళ్ళీ దర్శనాలు చేసుకోవడం అలా జరుగుతుంది అని అయితే చెప్తున్నారండి. ఈ గుడి నిర్మించినప్పటి నుంచి ప్రతి ఆదివారము, మంగళవారము రాహుకాల సమయంలో అయితే తైలాభిషేకం అయితే జరుగుతుందంట. ఇక్కడ తైలాభిషేకము పిల్లల యొక్క విద్య, ఇంకా అందరి ఆరోగ్యము, బిజినెస్, ఇంకా మ్యారేజెస్ ఇలాంటి వాటికి అన్నిటికీ వర్తిస్తుంది అని అయితే చెప్తున్నారు. ఇలా రాహుకాల సమయంలో మాత్రమే ఈ తైలాభిషేకం అయితే జరుగుతుందంట ఇక్కడ. ఇలా ఇక్కడైతే గర్భగుడిలో నుంచి శిఖర దర్శనం అయితే ఉంటుందంట. ఇలా శిఖర దర్శనం చేసుకున్న వాళ్ళకి పునర్జన్మ అయితే మళ్ళీ ఉండదు అన్నట్లయితే చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ 4 స్తంభాలని బేస్ చేసుకొని కింద నుంచి కూడా టెంపుల్ని అయితే రాయి పైన రాయి అలా పేర్చుకుంటూ నిర్మించడం అయితే జరిగిందంట. ఇంకా ఈ విగ్రహం కింద మొత్తము కోనేరు అయితే ఉంటుంది శివలింగం కింద. ఇక్కడ స్వామివారి 3 నామాలు కింద ట్రయాంగిల్ షేప్లో ఒకటి కనిపిస్తుంది కదా, దాన్ని బ్రహ్మసూత్రం అని అంటారు. ఇక్కడ ఉన్న అన్ని శివలింగాల పైన బ్రహ్మసూత్రం అయితే ఉంటుందంట.
ఇక్కడ దర్శనానికి వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఇలా తలని శివలింగంకి అయితే ఆనిచ్చి వాళ్ళ మనసులోని కోరికలను అయితే కోరుకోవడం జరుగుతుంది. ఇక్కడ అభిషేకం చేసిన తర్వాత అభిషేక జలం మొత్తం మళ్ళీ కింద కోనేరు లోపలికి అయితే వెళ్తుందంట. కాబట్టి ఇక్కడ కంప్లీట్గా ప్రదక్షిణ అయితే చేయొచ్చు అని చెప్తున్నారు. మామూలుగా మనం వేరే శివాలయంలో చూసుకుంటే అభిషేకం చేసిన జలం మొత్తము పక్కకి వెళ్తుంది కాబట్టి అది దాటొద్దు అన్నట్లు అర్ధ ప్రదక్షిణ అయితే ఉంటుంది. కానీ ఇక్కడ కంప్లీట్గా ప్రదక్షిణ అయితే చేయొచ్చంట. ఈ ఆలయంలో అమ్మవారికి అంటూ సపరేట్గా గుడి అయితే ఏం లేదండి, అర్ధనారీశ్వరుడు అన్నట్లుగా చెప్తున్నారు. ఈ ఆలయం వచ్చేసి ఎటువంటి సిమెంట్, ఇటుక అలాంటివి ఏమి యూజ్ చేయకుండా ఒక రాయి పైన రాయి అలా పేర్చుకుంటూ నిర్మించారంట. ఇంకా ఇక్కడ గర్భగుడి నుంచి బయటకు వచ్చేసినట్లయితే గుడి అంతరాలయంలో స్టార్టింగ్లో ఫస్ట్ వినాయకుడు కనిపిస్తాడు. మనకి ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, ఇదే అండి నాగబంధనము, 5 తలల నాగేంద్రుడు అన్నట్లు చెప్తున్నారు. మనం ఎటు సైడ్ నుంచి చూసినా ఈ నాగేంద్రుడు అయితే తన కన్నులతో మనల్ని చూసినట్టుగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ పక్కన చూసి వస్తే కుమారస్వామి ఇంకా నరసింహస్వామి వీళ్ళైతే ఉన్నారు. ఈ ఆలయ పాలకుడు వచ్చేసి వీరభద్రస్వామి. ఇదేనండి ఈ ఆలయ ప్రత్యేకత. నా వీడియో ఇంకా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share and subscribe my channel. Thank you for watching. అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఇలాంటి వీడియోలు ఏమైనా కావాలి అని అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.